ఒకే ఒక మాట అడగనా ఈ ఊరికి ఏం పని మీద వచ్చారు ఈ ఊళ్ళో బడికి గా వచ్చాను చూడండి మీరు ఈ బడి పొంతులుగా ఉండే కంటే వంకాయలు టెంకాయలు అమ్మడం బెల్లం గెలవమ్మడం అటువంటి పనులు చేస్తే మంచి లాభం కడుతుంది కదా కాదు నేను ఎందుకంటున్నానంటే ఈ ఊరు పిల్లలు అదో మాదిరి కొంచెం పరాగ్గా ఉంటే మోసం చేస్తారు పరాగ్గా ఉంటే కదా నేను చాలా జాగ్రత్త అయిన వాడిని అంత తేలిగ్గా నన్ను ఇవన్నీ ఉన్నా చాలి ఆపరా ఏది ఎవరైనా ఆడపిల్ల లేక మగపిల్లాడో నా పక్కకు వచ్చి దైవ ప్రార్థన చేయండి ఏంటో అంత గుడ్లు ఇస్తారు ఇంతకు ముందున్న మాస్టారు దైవ ప్రార్థన నేర్పలేదా ఆయన ఎప్పుడో నేర్పలేదాన్ని వెళ్ళిపోతాం సరే సరే ఈ ఒక్క రోజుకి నేను ప్రార్థన చేస్తాను అది మీరు తిరిగి పాడండి రేపటి నుంచి మీరు ఎవరన్నా పాడాలి ఏది అందరూ పాడండి చూద్దాం కరుణ బ్రోచు కరుణ సాగర చదువులు సకలం మాకు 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 వసగు దేవా అమ్మాయి థ్యాంక్స్ అండి మీరంతా సరే సరే అందరూ లైన్ ఒకలాసుకోండి